హాయ్ అండి, welcome to Prasanna's kitchen. Prasanna's కిచెన్లో ఒక మంచి మసాలా అయితే తయారు చేస్తున్నాను. అది నా సీక్రెట్ మసాలాలు ఇవేనండి. నేను చేసే ప్రతి వంటలోని కూడా యూజ్ చేసేవి ఇవే. ఇవి రెడీగా పెట్టుకుంటే మనకి తొందరగా ఏదైనా కూడా ఫాస్ట్గా అయిపోద్ది. అప్పటికప్పుడు మసాలాలు కొట్టే అవసరం ఉండదండి. ఇలా కొట్టి పెట్టుకున్నామంటే ఫస్ట్ వచ్చి నేను ఇది చాయ్కి కానీ అలాగే జున్ను వండుతాను కదా, నేను జున్ను వండుకుంటా, జున్ను ఎక్కువ బాగా యూజ్ చేస్తాను ఇంట్లో. అందుకని చెప్పి పిల్లలకి చాలా ఇష్టం, మా వారికి కానీ నాకు కానీ జున్ను అంటే. అందుకని చెప్పి దీనికి ఫస్ట్ మసాలా తయారు చేసేసుకుందాం. ఆ మసాలా కావాల్సింది ఇలాచి, సొంటి, మిరియాలు అన్నమాట. ఇది మిక్సీ చేసేసుకున్న. ఈ మూడు వేసిన పౌడరు ఒక బాటిల్లో వేసి పెట్టుకోండి. మార్నింగ్ మీరు చాయ్ కంపల్సరీ తాగే వాళ్ళు అయితే మాత్రం ఇలాగా ఆ చాయ్లో చిటికెడైతే వేసుకోండి. ఈ పౌడరు స్మెల్ అయితే అద్దరిపోద్ది అన్నమాట. నేనైతే అలాగా చేసి పెట్టుకుంటాను అనమాట. ఇలా రెడీగా పెట్టుకున్నానంటే ఎప్పుడు జున్ను కావాలంటే అప్పుడు ఇమీడియట్గా ఈ పౌడర్ తీసుకుని జున్నులో వేసేసుకుంటాను. అలాగే బెల్లము పాలు కలిపి పెట్టేసామంటే జున్ను అయిపోతుంది అనమాట. ఇలా చాయ్ పెట్టేటప్పుడు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ చాయ్ తాగేటప్పుడు సొంటి, మిరియాలు, ఇలాచి స్మెల్ అయితే వస్తుందండి చాయ్లో పెట్టినప్పుడు, అంత బాగుంటుంది అన్నమాట టేస్టు. ఇలా తర్వాత ఆ మసాలా పక్కన పెట్టేసి బాటిల్లో వేసి పెట్టేసా. ఇది స్వీట్ అండి. స్వీట్కి మనం కంపల్సరీ ఇలాచీ వేస్తాం కదా, ఆ ఇలాచీకి స్వీట్గా నేను ఇలాచీలు పంచదార వేసి మిక్సీ కొట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నా. అప్పటికప్పుడు ఇలాచీలు దంచుకుని అట్లా వేసే కన్నా ఇలాగా పొడి చేసేసుకుని బాటిల్లో వేసి పెట్టుకున్నాం అనుకో, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రతి స్వీట్లోని కానీ ఎందులో అయినా కూడా వేసుకోవడానికి, చాయ్కి అయినా చాయ్కి కూడా ఈ సొంటి మిరియాలు వద్దన్న వాళ్ళు ఇలాచీ వేసుకుని చాయ్ పెట్టుకుంటారు కదా, అలా కూడా వేసుకోవచ్చు. దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. ఈ రెండు ఇలాగా స్వీటు అండ్ హాట్ అనుకో హాట్ అనుకోండి, ఎందుకంటే చాయ్లో వేసుకోవచ్చు. అలాగ అయిపోయింది. అవి రెండు పక్కన పెట్టేసిన. అదే మిక్సీ జార్లో కొన్ని అయితే ధనియాలు తీసుకున్నా, అలాగే ఒక నాలుగైదు స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను అనమాట. ఆ రెండు మిక్సీ చేసేస్తాను. ఏం లేదు, సింపుల్గా ఇలా జీలకర్ర ధనియాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, జస్ట్ మనము ఏ కూర పులుసులు కానీ లేకపోతే ఇగురు కానీ ఏదైనా మసాలాలు ఎక్కువ వద్దు మనకి అనిపించినప్పుడు ఇలాగా ఈ రెండు కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నామంటే మనం ప్రతి కూరలోనూ వేసుకోవచ్చు అండి. వెజిటేబుల్ ఏంటి, వెజ్ ఏంటి, నాన్ వెజ్లో కూడా వేసుకోవచ్చు. అలా అయితే నేను వే పౌడర్ ఒకటి పెట్టేసుకుంటా పక్కన. అదే మిక్సీ జార్లో కొన్ని జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, గసగసాలు, మొగ్గలు ఇవన్నీ వేసి పెట్టుకున్నా, మిక్సీ చేసి పెట్టేసుకున్నా. ఈ బాటిల్ వచ్చి చేపల కూరకి యూజ్ చేస్తానండి. చేపల పులుసు కానీ ఇగురు కానీ ఏది వండినా కూడా ఈ మసాలా పౌడరు యూజ్ చేసుకుంటానికి పెట్టుకుంటా ఇలా సపరేట్గా. అదే దాంట్లోనే కొంచెం మసాలా ఉంచి పక్కకి అందులోనే కొంచెం దాల్చిన చెక్క కానీ ఇంకా మొగ్గలు, స్టార్ మొగ్గ, పొడవు మొగ్గలు ఉంటాయి కదా అవి కానీ, జాజికాయ, కొంచెం సొంటి, సోంపు, బిర్యానీ ఆకు, అందులోనే ధనియాలు, దాల్చిన చెక్క అవి కూడా వేసేసి ఈ మసాలా తయారు చేసి పెట్టుకుంటానండి. ఇది కూడా నేను నా నాన్ వెజ్ కానీ వెజ్లో కానీ ఎందులో అయినా వాడుకోవచ్చు ఈ మసాలా. బిర్యానీకి కూడా మనం ప్లెయిన్ బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ వేసుకుంటాము, అది కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అందులో వేసుకోవచ్చు. ఒక్క స్పూన్ అలా వేసారంటే స్మెల్ అదిరిపోద్ది. చూసారు కదా, ఇలాగైతే నేను ఇన్ని రకాల మసాలా పౌడర్లు కొట్టి రెడీ పెట్టుకున్నానంటే నాకు వంట చిటికలు అయిపోతుందండి. నా ఇంకా నా వంట సీక్రెట్ వచ్చి ఇదేనండి మసాలాలు. ఈ మసాలాలు వేయడం వల్ల మనకి టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ఎలాగ ఎప్పుడు కొట్టుకుని పెట్టి మిక్సీ కొట్టించి పెట్టుకుంటాను. పసుపు కొంచెం ఉప్పు వేసేసి అల్లం వేస్ట్ పేస్ట్ కూడా పక్కన పెట్టేసుకుంటామన్నమాట. ఇంట్లోనే చేసుకుంటాను, అది కూడా ఈజీగా ఉంటుంది కదా. ఎప్పుడైనా ఇంకొకసారి చూపిస్తాను ఎలా కొడుతున్నాను అన్నది. ఇలా అయితే నాది రెడీ అయిపోయింది అల్లం వెల్లుల్లి మసాలాలన్నీ కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలా రెసిపీ ఇలా నేను పెట్టిన పౌడర్లు అన్నీ కూడా చేసి రెడీ పెట్టుకొని మీరు యూజ్ చేసుకోండి. ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. నా సీక్రెట్ రెసిపీలు అయితే ఇవేనండి. రెసిపీకి వేసే పౌడర్లు మసాలాలన్నీ కూడా ఇవేనండి. ఇలాగే మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. నన్ను చాలామంది అడిగారు ఈ మసాలాలు ఏమేమి వేస్తావు, ఎలా వేస్తావు అని అన్నారు. బిర్యానీకి కానీ, మటన్కి కానీ, చికెన్ కర్రీకి కానీ, ప్రాన్స్కి కానీ, దేనికైనా కూడా ఈ మసాలా లాస్ట్ మసాలా అయితే మాత్రం అన్నిటికీ యూజ్ చేయొచ్చండి. ఈ పీతల కూర వండినా మనకి హోటల్లో కూడా వాడే ఇదే మసాలా ఇలాగే చేస్తారండి. చూసారు కదా, ఇలా అయితే రెడీ పెట్టేసుకున్నాను. Thank you for watching.